ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ డివిజన్ పరిధిలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు స్థానిక రెల్లి వీధిలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘ పెద్ద సభనుద్దేశించి మాట్లాడుతూ రెల్లిలకు ABCD వర్గీకరణలో అన్యాయం జరిగిందని, దీన్ని జస్టిస్ రామచంద్రన్, ఉషా మెహ్రా కమిషన్ అప్పుడు రెల్లి జాతి చాలా దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నాయని అలా ఆ కమిషన్ దృష్టిలో పెట్టిందన్నారు. రెల్లిలకు 5% రిజర్వేషన్లు కల్పిస్తే బాగుంటుందని, ఇప్పుడు మనం ప్రతిఘటించకపోతే మన కులం భవిష్యత్ ఇంకా నష్టపోతుందని అన్నారు. 2003 సంవత్సరం ఉమ్మడి రాష్ట్ర ప్రజల లెక్కల ప్రకారం విభజన జరిగిందన్నారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం జిల్లాల వారీగా విభజన జరిగితే రెల్లిలకు న్యాయం జరుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
కుల అభివృద్ధి సంఘం తరపున పాలకొండలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున కూడా మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు కొట్నాన్ రవి, ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. సో ముందుగా అట్టడుగున ఉన్నటువంటి దళితుల్లో దాగి ఉన్నటువంటి అసమానతల్ని తొలగించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఎస్సీ వర్గీకరణకి బాటలు వేసినటువంటి మహనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా రెల్లికుల ఉనికి ప్రశ్నార్థకం అవుతున్నటువంటి సమయాల్లో శాసనసభ సాక్షిగా రెల్లీల యొక్క ప్రస్తావనని శాసనసభలో ప్రస్తావించినటువంటి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెల్లి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళ.